100కు పైగా దీర్ఘకాలిక సమస్యలకు ఎటువంటి ఆపరేషన్, దుష్ప్రభావాలు లేకుండా హోమియోపతి చికిత్స.
ఎలా స్టార్ట్ చేయాలనిపించింది? వీడియో పెడితే చాలండి, ఇలా లేదన్నా విత్ ఇన్ 1 డేలో 1 మిలియన్ పక్కా. సో అసలు ఎలా ఈ కామెడీ రైటింగ్ చేస్తున్నారు, బ్యాక్గ్రౌండ్ వర్క్ ఎలా ఉంటుంది అనేది తెలుసుకోవడానికి సురేష్తో మాట్లాడి చాలా విషయాలు తెలుసుకుందాం. హలో.
హలో మేడం, నమస్తే.
So welcome to iDream. నమస్తే, ఎలా ఉన్నారు?
Thank you. బాగున్నాను మేడం, మీరు బాగున్నారా?
చాలా చాలా బాగున్నాను. సో ఇంతకీ ఫస్ట్ మన పేరెంట్స్ బ్యాక్గ్రౌండ్ ఏంటి, మన బ్యాక్గ్రౌండ్ ఏంటి?
మేడం నాది విలేజ్ బ్యాక్గ్రౌండ్ మేడం.
ఓకే.
మా అమ్మ నాన్న వ్యవసాయం చేస్తుంటారు. నేను మా తమ్ముడు, ఇద్దరికి పెళ్ళిళ్ళు అయిపోయినాయి. ఇద్దరికి ఇద్దరిద్దరు పిల్లలు. All good madam, వ్యవసాయ కుటుంబం.
మీ వైఫ్తో మీరు చీపురు కట్ట డౌట్లు ఆ కైండ్ ఆఫ్ వీడియోస్ అన్నీ చూసాను.
<laughs> అది ఎస్, రీసెంట్గా మీరు చూసినట్లేదు, పెళ్ళి పిల్లలు ఉన్నారు, ఇద్దరు పిల్లలు.
అంటే నేను అనుకోవడం ఏంటంటే రియల్గా వైఫ్, రియల్గా పిల్లలు అన్న పాయింట్ ఆఫ్ నేను ఎక్స్పెక్ట్ చేయలేదు.
<laughs> లేదు మేడం, ఇద్దరు పిల్లలు నాకు, చిన్న పిల్లలు.
కానీ అలా లేదే.
మా కొడుకుని పెట్టి కూడా వీడియోని చేస్తుంటాడు మేడం.
చూసాను, సంతూర్ డాడీలా ఉన్నారు మీరు.
అవును మేడం. <laughs>
సంతూర్ మమ్మీ చూసాము, you are looking like a Santoor dad.
<laughs> మేడం
Okay. So అంటే ఇది స్టార్ట్ చేయకముందు మీ కెరియర్ ఎలా?
మేడం యాక్చువల్ నేను రైల్వే ఎంప్లాయ్ మేడం.
ఇప్పటికి?
అవును, ఇప్పుడు railway employee madam.
Okay.
Railway job చేసుకుంటూ ఏదైనా సెకండ్ ఇన్కమ్ క్రియేట్ చేసుకుందాం అనే ఉద్దేశంతో జాబ్ స్టార్ట్ చేసిన తర్వాత 4 ఏళ్ళ తర్వాత ఏదైనా సెకండ్ ఇన్కమ్ వస్తే బాగుంటుందనే ఉద్దేశంతో యూట్యూబ్లోకి ఎంటర్ అయ్యాను మేడం. యూట్యూబ్ చేశాను 2022 అక్టోబర్లో అనుకుంటా స్టార్ట్ చేశాను.
ఏంటి బ్రో 2021 స్టార్ట్ చేసి 1 మిలియన్ ఫాలోవర్స్.
మొన్న అంతే, 2 ఇయర్స్ కూడా కంప్లీట్ అవ్వలేదు. ఒక అవును మేడం,
<chuckles> మేమేమో ఇదే ఫీల్డ్లో ఉండి ఇదిరా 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 1 lakh.
<chuckles> అదే మేడం.
ఓకే.
సో అట్లా 1.5 ఇయర్ దాటింది. ఇప్పుడు చిన్నగా 1 మిలియన్ అయింది మేడం రీసెంట్గా.
చిన్నగా అయిందా?
అదే
చాలా పెద్దగా అయింది బ్రో 1 మిలియన్. చిన్నది కాదు, పెద్దదే.
అదే మేడం. <chuckles>
సూపర్. సీరియస్లీ అంటే లైక్ చాలా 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 ఎంటర్టైన్గా ఉంటాయి. అన్నిటికన్నా ముఖ్యంగా మన రియల్ లైఫ్లో జరిగినటువంటి ఇన్సిడెంట్స్ని బేస్ చేసుకొని చాలా రియల్గా చేస్తూ ఉంటారు మీ వీడియోస్.
అవును మేడం.
సరే, ఇంతకీ మనీ ఇంపార్టెంటా, ఫ్రెండ్ ఇంపార్టెంటా?
మనీ ఉంటే ఫ్రెండ్ ఖచ్చితంగా ఉంటాడు మనతో, కాబట్టి రెండు important madam.
Money ఇంపార్టెంటా,
Money important, money important, money important.
money.
ఎందుకంటే ఫ్రెండ్కి ఏమైనా అవసరమైనప్పుడు మనం మనీ హెల్ప్ చేయాలి కదా, కాబట్టి money important madam.
Super. So posting ఎక్కడొచ్చింది రైల్వే?
ఇప్పుడు ప్రజెంట్ అయితే వెంకటగిరి అని మా నెల్లూరు డిస్టిక్లో ఉంటున్నాను. సో ఇంతకుముందు బెంగళూరు దగ్గర 4 సంవత్సరాలు చేశా, కడప దగ్గర సంవత్సరం చేశా. ప్రజెంట్ వెంకటగిరిలో చేస్తాను.
వెంకటగిరిలో.
Yes madam, ఫ్యామిలీ అంతా వెంకటగిరిలోనే ఉంటున్నాం.
family అంతా కూడా వెంకటగిరి.
అమ్మ నాన్న విలేజ్లో ఉంటారు, వెంకటగిరి నుంచి 20 కిలోమీటర్ల దూరంలో దగ్గరే.
ఓ దగ్గరే. సో ఫ్రీక్వెంట్గా వెళ్తూ ఉంటారా?
వెళ్తూ వస్తుంటాం మేడం. వీడియోస్ ఏమైనా అవసరమైనా వాళ్ళతో షూట్ చేయాలన్నా వెళ్ళేసి షూట్ చేసుకుని వచ్చేస్తుంటాం.
Okay.
Yes madam.
So అక్కడ నియర్ బై ఉన్న వాళ్ళందరూ కూడా మీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ, ఫ్యామిలీస్ కానీ, బయట ఫ్రెండ్స్ కానీ అంటే గుర్తుపడుతూ ఉంటారు కదా!
గుర్తుపడతారు.
సో, ఎక్కువగా ఏం అడుగుతుంటారు?
ఎక్కువగా గుర్తుపట్టి బాగున్నావన్నా అంటారు. నేను కూడా బాగున్నాను అంటా.
అంతే.
ఫోటో తీసుకుంటారు, వెళ్తారు మేడం.
అసలు మీరు అక్కడ వీడియో చేసిన యాక్టింగ్‌కి ఇక్కడ ఇంత పద్ధతిగా కూర్చొని మాట్లాడుతున్న సంబంధం ఉందా బ్రో?
<chuckles>
చెప్పండి అసలు.
లేదు మేడం. నేను బయట మామూలుగా కొంచెం ఇంట్రోవర్ట్‌ని. మామూలుగా మంజుష గారు బాగున్నారా?
ఓన్లీ
అది
అదే కదా కావాలి మాకు.
ఇది ఉండదు మేడం బయటంతా. బయట నార్మల్‌గానే ఉంటా.
జస్ట్ ఇప్పుడు సడెన్‌గా వచ్చింది కదా! దాన్ని కంటిన్యూ చేయొచ్చుగా.
చూపిచ్చా. చూపిచ్చా. <laughs> అదే.
ఆ! సో, ఏమైనా యాక్టింగ్ ఆపర్చునిటీస్ వస్తే ఒక మంచి కమెడియన్‌గా?
అదే. అది కొన్ని చేస్తున్నాను మేడం. రీసెంట్‌గా పెద్ద సినిమా చేశాను. చిన్న చిన్నవి చేస్తున్నాను. వస్తే
రీసెంట్‌గా చేసిన పెద్ద సినిమా ఏమిటో?
అది చెప్పొచ్చో లేదో మళ్ళీ వాళ్ళు ఏమన్నా అంటారేమో.
అది చెప్పొచ్చు. పోనీ హీరో పేరు చెప్పండి.
<chuckles> చెప్తాను మేడం. రీసెంట్‌గా దానికోసం డబ్బింగ్ కోసమే వచ్చున్నాను. పెద్ద మూవీ మేడం.
అంటే అది కరెక్టే. యాక్టర్ ఏ హీరోని
అది మళ్ళా ఎందుకు చెప్పావు మేము చెప్పొద్దన్నాం కదా! అట్లా అంటారేమో.
అందుకే సినిమా పేరు చెప్పొద్దు.
ఒక 4 రోజులు అయితే రిలీజ్ అయిపోయిన తర్వాత నేను గ్రాండ్‌గా చెప్తాను మేడం. ఇప్పుడు నేను చెప్పిన తర్వాత నా సీన్‌లన్నీ కట్ చేసేసారనుకోండి.
<chuckles> డబ్బింగ్ వరకు వచ్చిందంటే కట్ చేయరులెండి బ్రో.
<laughs> రేపు ఏముంది మేడం, మొత్తం తీసేసినాకే ఉంటున్నాయో లేదో తెలియట్లే ఈ రోజుల్లో.
<laughs> ఆ!
<chuckles> లాస్ట్ దాకా ఉంటాయో లేదో. కాబట్టి అది రిలీజ్ అయినాక చూద్దాం మేడం అట్లాగే.
సో, యూట్యూబ్ కూడా రన్నింగ్‌లో ఉంది.
అవును మేడం. అవును. అవును.
సో, ఇన్‌కమ్ పర్వాలేదా మరి? సెకండ్ ఇన్‌కమ్ కోసం స్టార్టప్ చేశారు.
పర్లే. అవును మేడం. ఫస్ట్ ఇన్‌కమ్‌ని బీట్ చేసింది మేడం ప్రెజెంట్ అయితే.
బావుందా?
<chuckles>
ఫస్ట్ ఇన్‌కమ్‌నే బీట్ చేసేసిందా?
అది ఎంత మేడం ఫస్ట్ ఇన్‌కమ్ 30,000-40,000 వస్తది.
హ్మ్. హ్మ్.
ఇది కూడా అట్లా వస్తదనుకోండి. అది మేడం.
అలా అలా రాదులే.
<chuckles>
అలా అలా మేము ఇక్కడ మా వాళ్ళు ఎవరు ఒప్పుకోరు.
<chuckles> సరే మేడం, మీరు ఎంత అనుకుంటే అంత.
<laughs>
<chuckles> హ్యాపీగానే ఉన్నా.
హ్యాపీగా ఉన్నారు.
హ్యాపీగా ఉన్నా.
సూపర్బ్. సో, మీ వైఫ్ ఏమంటూ ఉంటారు వీడియోస్ చూసేటప్పుడు గాని?
హ్మ్. బాగా సపోర్ట్ చేస్తది మేడం నా వైఫు.
హ్మ్.
మంచి వైఫ్ దొరికింది నాకు. సో, వీడియోస్ ఏమున్నా గాని లేదు మేడం, నాకు అరేంజ్డ్ మ్యారేజే.
దొరికారా? లవ్ చేసి మ్యారేజ్ చేసుకున్నారా?
మా సొంత మేనమామ కూతుర్ని చేసుకున్న మరదలు.
హ్మ్. హ్మ్.
సో, మంచిగా సపోర్ట్ చేస్తది ఏమున్నా గానీ. వీడియోస్ అంటే మనం తప్పకుండా సపోర్ట్ చేస్తది. హ్యాపీ.
సో, టెక్నికల్‌గా వీడియో క్రియేట్ అంటే ఎవరు తీస్తారు?
మేడం.
ఎడిటింగ్ ఎలా ఉంటుంది?
అది మొత్తం నేనే చూసుకుంటాను మేడం. మొత్తం A to Z editing కానించి మొత్తం A to Z నేనే చూసుకుంటా. డైరెక్ట్‌గా మనకు డైరెక్ట్‌గా ఇట్లా షూట్ చేస్తాను మేడం. బ్యాక్‌గ్రౌండ్ మనం కనిపించాలి అట్లేం అట్లా లేకుండా మీ డైలాగు నా డైలాగు, మీ డైలాగు నా డైలాగు. సో, రింగ్ లైట్ పెట్టుకుంటా. రింగ్ లైట్‌లో ఫోన్ సెట్ చేసుకుంటా, పెట్టుకుంటా. మీది ఒక డైలాగ్ ఉన్నప్పుడు మీది తీస్తా. అవును అన్నప్పుడు నా డైలాగ్ తీస్తా. అట్లా సపరేట్ సపరేట్ తీసుకొని దాన్ని ఎడిటింగ్ చేసుకొని ఫోన్‌లోనే మొత్తం ఫోన్‌లోనే చూసుకుంటా మేడం.
ఒకసారి ఫోన్ ఏ ఫోన్‌లో ఎడిటింగ్ చేస్తారు?
<chuckles> ఇది S24 ultra అని Samsung S24 ultra దీంట్లోనే మేడం.
ఓకే. ఏం అందులో అంత ఎడిటింగ్ అయిపోతుందా?
చేయొచ్చు మేడం.
ఓకే.
ఇంత కూడా పర్లేదు మేడం. నేను ఫస్ట్‌లో నాది ఒక 40,000, 50,000 లోపు ఉన్న మొబైల్ వన్ ప్లస్, దాంతో 5 లక్షల ఫాలోవర్స్ వచ్చారు మేడం. దాని తర్వాత కొంచెం అప్డేట్ అవుదామని దీనికి వచ్చాను మేడం.
సూపర్ అండి. చాలా బాగుంది. ఎడిటింగ్ ఏంటి యూజ్ చేస్తారు?
ఎడిటింగ్ కైన్ మాస్టర్ అనే ఒక చిన్న యాప్ ఉంటుంది మేడం.
<coughs> హ్మ్.
దానికి సంవత్సరానికి సబ్స్క్రిప్షన్ తీసుకున్నా.
హ్మ్.
దాంట్లోనే ఎడిటింగ్ నేర్చుకున్నా, దాంట్లోనే చేస్తాను మేడం.
దాంట్లోనే చేసుకుంటారు.
అంతే అంతే. నాది పెద్ద గ్రాఫిక్స్ చేయాల్సిన పని ఏం లేదు. డైలాగ్ టు డైలాగ్ ఉంటుంది కాబట్టి దాంట్లోనే సింపుల్ ఎడిటింగ్ చేసుకోవచ్చు.
చాలా బావుందండి. సో, ఫ్రెండ్స్ ఏమంటూ ఉంటారు?
ఫ్రెండ్స్ ఏమంటారు మేడం, డబ్బులు అవసరమైనప్పుడు డబ్బులు అడుగుతుంటారు. <laughs> మంచిగా వీడియోలు అవసరమైనప్పుడు వీడియోలకు సపోర్ట్ చేస్తారు. ఫ్రెండ్స్ నాకు మంచి ఫ్రెండ్స్ దొరికారు మేడం.
<chuckles>